దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత ప్రశస్త అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ నిండు వందనాలు తెలియపరుస్తున్నానండి. అందరూ బాగున్నారని నేను ఎంతగానో ఆశపడతా ఉన్నాను. మీ అందరి నిమిత్తమే మా అనుదిన ప్రార్థనలో తప్పకుండా జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. ఈరోజు మీతో ఒక అత్యవసర విషయాన్ని పంచుకోవడానికి రావడం జరిగిందండి. నే నేను ఎంత ఆశ్చర్యపడ్డానో అంతకు మించిన ఆశ్చర్యాన్ని మీరు అందరూ కూడా ఖచ్చితంగా తప్పకుండా పడతారని నేను కోరుకుంటా ఉన్నాను. అయితే ఒక విషయం చెప్పి నేను ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తాను చూడండి. చాలామంది రాకడ సమీపంగా ఉంది, రాకడ దినాల్లో ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం, చివరి కాలంలో ఉన్నాం అనేటువంటి ఒక ఉద్దేశంతో మనం ప్రజలని, లోకాన్ని అప్రమత్తం చేస్తూ దేవుని యొక్క రాకడకు సిద్ధపరిచేటువంటి ఈ క్రమంలో అందరికీ మనం నచ్చాలంటే కుదరదు, అందరూ మనం చెప్పేది వినాలంటే కూడా కుదరదు. కనుక కొంతమంది నెగిటివ్గా రియాక్ట్ అవుతున్నారు తెలియని వారు. ఎవరు అంటే దేవుని ఎరగనటువంటి అన్య జనాంగం, మనం బాధపడవలసిన అవసరం లేదు. కానీ క్రీస్తుని ఎరిగి కూడా, క్రైస్తవులై ఉండి కూడా చాలామంది నెగిటివ్గా రియాక్ట్ అవుతున్నారు. ఏమనంటే ఇది చాలా భయపెట్టే విధంగా ఉంటున్నాయి మీ మాటలు, లేకపోతే అదిగో వచ్చేస్తుంది ఇదిగో వచ్చేస్తుంది అన్నట్టుగానే మాట్లాడుతున్నారు. ఇప్పుడు అప్పుడే ఏం జరగదు దేవుని రాకడ, ఇప్పుడు అప్పుడే వచ్చేటువంటి పరిస్థితే లేదు, ఇంకా చాలా టైం ఉంది, ఇంకా చాలా టైం ఉంది అని అనుకునేటువంటి కమెంట్స్ క్రైస్తవులు చేస్తున్నారు. వాళ్ళని ఉద్దేశించి నేను మాట్లాడేది ఏంటంటే, బుద్ధి లేని కన్యకలు ఉన్నారు చూడండి, వాళ్ళకి మీకు పెద్ద తేడా ఏమీ లేదు. ఎందుకంటే రానయ్య ఉన్న పెళ్లి కుమారుడు ఇంకా టైం పడుతుంది, ఇంకా రావడానికి సమయం పడుతుంది, ఇంకా చాలా రోజులు ఉంది అని అనుకున్నారు కనుకే పడుకున్నారు. కాబట్టి నిజమైన క్రైస్తవుడు ఇంకా టైం ఉంటుంది అనే మాట మాట్లాడలేడు. నిజమైన క్రైస్తవుడు ఎవరైనా సరే ఇక సమయం లేదు, ఏ సమయంలో అయినా సరే రాగలిగే పరిస్థితులు కనబడుతున్నాయి అని అప్రమత్తంగా మెలకుగా ఉండేవాడే క్రైస్తవుడు. కాబట్టి మీరు బుద్ధి కలిగిన కన్యకల్లా ఉన్నారా, బుద్ధి లేని కన్యకల్లా ఉన్నారా అనేది మీరు పరీక్షించుకోండి. కాబట్టి ఏ క్రైస్తవుడు, ఏ క్రైస్తవ సేవకుడు కూడా దేవుని రాకడ ఇంకా టైం పడుతుంది, ఇంకా టైం పడుతుంది అనే మాట పూర్తిగా సాతాను సంబంధించింది. బైబిల్లో ఎక్కడా కూడా ఏ భక్తుడు కూడా, ఏ సేవకుడు కూడా టైం పడుతుంది టైం పడుతుంది అని అనట్లేదు. బాప్తీసు ఇచ్చి యోహాను, యేసుక్రీస్తు ప్రభువారు, పౌలు, పేతురు సైతం అన్నటువంటి మాట ఏంటో తెలుసా? అదుగో పరలోక రాజ్యము సమీపించుచున్నది, కాలము సమీపమై ఉన్నది, దొంగవలే వచ్చుచున్నాను అనే మాటని రెండు వేల సంవత్సరాల నుంచి కూడా ప్రకటిస్తూ ఉంటే ఈ రోజున ఇంకా టైం పడుతుంది, ఇంకా టైం పడుతుంది అనేటువంటి బోధలు వెనక ఉన్నది ఎవరో అర్థం చేసుకోండి. ఈరోజే జరగచ్చు, రేపే జరగచ్చు, ఎల్లుండే జరగచ్చు, ఒక సంవత్సరం తర్వాతే జరగచ్చు, అది మనకు తెలియదు. కానీ ఖచ్చితంగా లేఖనానుసారంగా మనం ఆలోచన చేస్తే రాకడకి ముందు జరిగేటువంటి గుర్తులన్నీ కూడా ప్రస్తుత కాలంలో జరుగుతున్నాయి, సంభవిస్తున్నాయి. ఈ విషయాన్ని బట్టి మనం హెచ్చరించబడుతున్నాం, మనం జాగ్రత్త పడాలి, సిద్ధపడాలి అనే ఆలోచనతోనే అప్రమత్తం చేయడం తప్ప లేకపోతే వేరే కారణం ఏ విధంగా కూడా నాకు లేదండి. కానీ ఒక మాట మాత్రం చెప్తున్నాను చూడండి, నేను లేచిన తర్వాత మొట్టమొదటి ప్రార్థన, నేను పడుకునే ముందు ఆఖరి ప్రార్థన ఒకటే, ప్రభువా మీ రాకడకి సిద్ధపడాలి, అనేక మందిని సిద్ధపరచగలిగే గొప్ప పాత్రగా నేను వాడబడాలయ్యా ఈ అంత్య దినాల్లో అనే మాటే దినము ప్రారంభం, దినము ముగించే సమయంలో కూడా నేను అడిగేటువంటిది, నేను దేవుణ్ణి కోరుకునేటువంటిది. కాబట్టి దీనివల్ల నాకు వచ్చేటువంటి ప్రతిఫలం ఏమి ఉండదు. దేవుని రాకడ సిద్ధపడాలి అనేటువంటి మాట లేఖనాలు బోధించమంటున్నాయి కనుక, తెలియపరచమంటున్నాయి కనుక, దొంగవలే వస్తాను ఆయన అంటున్నటువంటి మాటను గుర్తు చేయడమే తప్ప, అలాగే సూచనలన్నీ జరుగుతున్నటువంటి వాటిని తెలియపరచడమే తప్ప ఏదో నాకు టైం ఎక్కువైపోయో సరదా ఎక్కువైపోయో ఏం కాదండి. ప్రస్తుత రోజులను చూస్తుంటే మరింత మరింత భయానకమైనటువంటి రీతిలో కనబడుతున్నాయి కనుక ఆత్మలో తీవ్రత కలిగి ఆత్మలో హెచ్చరించబడి మీ అందరి ముందుకి ఈ విధంగా నేను వచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాను. అయితే నేను చెప్పాలనుకున్నది ఆలస్యం చేయక చెప్పేస్తున్నానండి. మనం చాలామంది మోసపోయాం, చాలామంది మోసపోతున్నాం. ఏ విషయంలో తెలుసా అండి? దేవుని రాకడకు ముందు జరగవలసిన గుర్తులన్నీ మనం పరిశీలిస్తున్నాం. అవే దేవుని రాకడకి ముందుగా జరిగే గుర్తులు అనేటువంటి ఒక అనుభవంలో, ఒక ఆలోచనలో మనం వెళ్ళిపోతున్నాం. కానీ అసలు సిసలైనటువంటి ఒక గుర్తుంది, ఆ గుర్తును బట్టి దేవుని రాకడ సమీపంగా ఉంది అనే ఆలోచనలో మనం వెళ్ళకపోతున్నాం. మనం ఎప్పుడు మాట్లాడుకున్నా సరే దేవుని రాకడ దగ్గరికి వస్తుందంటే భూకంపాలు, యుద్ధ వార్తలు, వ్యాధులు, కరువులు, వీటి గురించే మాట్లాడుకుంటున్నాం. కానీ మీకు తెలియని విషయం ఒకటి చెప్తున్నానండి. ఈ రోజున ఆల్రెడీ జరుగుతుంది ప్రపంచంలో, అది మన చెవి వరకు మన కళ్ళ వరకు రాలేదంతే. కానీ మనం బుర్ర పెట్టి కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఎంత అద్భుతమైనటువంటి రీతిలో దేవుడు వచ్చేటువంటి ముందు సమయంలో జరిగేటువంటి సూచనలు రాసించడం అర్థమవుతుంది. నేను చెప్పేటువంటిది ఏంటంటే, శాస్త్రవేత్తలు అనేటువంటి వారు అనుదిన నిరంతర పరిశోధకులు. శాస్త్రవేత్తలు అంటేనే, శాస్త్రీయ బృందం అంటేనే ఏదో తెలుసుకున్నాం, ఏదో మనం కనుగొన్నాం సరిపోద్ది అనుకునేటువంటి వ్యక్తిత్వాలు కాదు. కానీ వాళ్ళు జీవితాన్ని ముగించుకునేటువంటి సమయం వరకు కూడా వాళ్ళు చేసేటువంటి శాస్త్రీయ పరిశోధనలో చేస్తానే ఉంటారు. అయితే ఇంకా చెయ్యాలి, ఇంకా కనిపెట్టాలి, ఇంకా ఇంకా మనం ఏదో సాధించాలని అనుకున్నారో ఏంటో నాకు తెలియదు. కానీ శాస్త్రవేత్తలు చివరి చేసి ఎక్కడికి వచ్చేసారో తెలుసా అండి? అసలు ఆ మనిషి అనేటువంటి వాడు చచ్చిపోవడానికి వీల్లేదు.
మనిషి అనేటువంటి వాడు మరణాన్ని మీద జయాన్ని పొందుకోవాలి, మనిషి మరణించకూడదు అనేటువంటి ఆలోచనతో పరిశోధనలు మొదలుపెట్టారు. చాలా దశాబ్దాల నుంచి పరిశోధనలు అనేటువంటివి మొదలవుతున్నాయి. అయితే రీసెంట్గా నా వరకు వచ్చినటువంటి ఆ ఇన్ఫర్మేషన్ ఏంటో తెలుసా? రెండు వేల ముప్పైవ సంవత్సరానికల్లా మనిషి మరణం మీద జయాన్ని పొందుకునేటువంటి ఒక టెక్నిక్ని, టెక్నాలజీని మేము ప్రవేశపెట్టబోతున్నాం అనేటువంటి వార్తను విడుదల చేశారు. రెండు వేల ముప్పైవ సంవత్సరానికల్లా మనిషి మరణించకుండా ఒక టెక్నాలజీని మేము సృజించాము, తయారు చేశాము అనేటువంటి వార్తలు శాస్త్రవేత్తల బృందాల నుంచి బయటకు వస్తూ ఉన్నాయి. ఇది రాకడికి సూచన ఎలాగవుతుందండి అని మీరు అనుకుంటున్నారా? ఖచ్చితంగా రాకడ సూచనేనండి. మీరు నమ్మండి నమ్మకపోండి, క్యాన్సర్కి వ్యాక్సినే లేదు, మందే లేదన్నారు. రష్యా అనేటువంటి దేశం ఒక three days back cancer vaccine విడుదల చేసింది. మనిషి పుట్టిన ప్రతి ఒక్కడూ చచ్చిపోవాలనేది వాక్యానుసారమైనటువంటి విషయం. కానీ ఆ మరణాన్ని కూడా జయించాలి అనేటువంటి ఆలోచనతో మనిషి పరుగు పెడతా ఉన్నాడు. ఏదో రకంగా ఏదో సమయానికి దాన్ని కూడా సంపాదించేటువంటి పరిస్థితులకి మనిషి వచ్చేస్తున్నాడు. కాబట్టి ఆ పరిస్థితిలోకి మనిషి వచ్చే సమయానికి దేవుని రాకడ జరుగుతుందని నా అభిప్రాయం. ఎందుకంటే ఆదాముని అవ్వని ఏదైనా తోటలో నుంచి బయటికి నెట్టివేసేటువంటి సమయంలో ఆయన అన్న మాట ఏంటో తెలుసా? వీరు మనవలే మారిపోతారేమో, మరణించకుండా శాశ్వత జీవంలోకి ప్రవేశిస్తారేమో ఆ జీవవృక్ష ఫలం తినేసి అని చెప్పి దేవుడు బయటికి గెంటేశాడు. అంత భయంకరమైనటువంటి పరిస్థితిని తెచ్చిపెట్టాడు. ఏ అంటే మనిషి ఎక్కడ మరణాన్ని జయించే పరిస్థితిలోకి వచ్చేస్తాడో అనేటువంటి ఆలోచనతో దేవుడు ఆ పని చేశాడు. బాబేలు గోపురం దగ్గర కూడా అదే కదా చేశాడు. మనుషులు దేవదూతల వలె దేవుళ్ళ వలె మారిపోదాం అనుకుంటే ఆయన వచ్చి దిగిపోయి వాళ్ళందరినీ చెదరగొట్టేశాడు. కాబట్టి దేవుడు ఒక్కడే, దైవలోకం ఒక్కటే మరణాన్ని జయించగలిగే లోకం. అయితే మనుషులు కూడా దాన్ని సాధించాలి అనే ఆలోచనలో వెళ్తున్నారు కనుక ఆ ఆలోచన మొదలైనప్పుడు దేవుడు వస్తాడని అంటలే, కానీ ఆ ఆలోచన ఖచ్చితంగా నెరవేరే సమయానికి మాత్రం ఖచ్చితంగా వాళ్ళు వచ్చేస్తారు. దేవుడు వచ్చేస్తాడు, దేవుని రాకడలో సంఘాన్ని తీసుకుని వెళ్తాడు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఇది ఆల్రెడీ టెక్నాలజీ మీద పరిశోధన జరుగుతుంది. రీసెంట్గా నేను ఎందుకు అలర్ట్ అయ్యానంటే, ఎందుకు నేను స్పందించవలసి వస్తుందంటే, జర్మనీకి సంబంధించినటువంటి ఒక వైద్య బృందం ఇచ్చినటువంటి ఒక నివేదిక ఏంటంటే, చాలామంది మరణాన్ని గెలిచేటువంటి ఆ టెక్నాలజీని మేము తీసుకుని వచ్చాము. దానితో పాటుగానంట ఈ టెక్నాలజీ ముందు ముందు రోజుల్లో రాబోతుంది అనేటువంటి వార్త విన్నటువంటి చాలామంది అపర కుబేరుల్లో ఒక వెయ్యి మంది ఆల్రెడీ అడ్వాన్సులు కూడా ఇచ్చేసారంట. ఏ అనంటే చనిపోయిన తర్వాత, ఈరోజు చనిపోతే చనిపోతాం, తర్వాత తర్వాత రోజుల్లో టెక్నాలజీ పెరిగిన తర్వాత చనిపోయినటువంటి వారిని సైతం బ్రతికించగలిగే టెక్నాలజీ ఒకవేళ వస్తే మేం చనిపోయినప్పటికీ మా శవాల్ని మళ్ళీ తిరిగి బ్రతికించగలిగే పరిస్థితులు వస్తే మేము బ్రతికే అవకాశం ఉంటుందని అనుకున్నారో ఏంటో, ఇంచుమించుగా వెయ్యి మంది కొన్ని కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళ శరీరాల్ని ముందుగానే అడ్వాన్స్ ఇచ్చి బుక్ చేయించుకున్నారు. ఏమనంటే రేపు రోజున టెక్నాలజీ అనేటువంటిది రాబోతుంది కనుక లిక్విడ్ నైట్రోజన్లో చనిపోయినటువంటి బాడీస్ని నిల్వపెట్టి ఆ టెక్నాలజీని ఉపయోగించే సమయానికి చనిపోయిన బాడీస్ని మళ్ళీ తిరిగి పునర్జీవంలోకి నడిపించగలిగేటువంటి టెక్నాలజీలో ముందుకు వెళ్తున్నారు. అది ఆల్రెడీ కూడా సాధించే ప్రయత్నం కూడా జరుగుతున్నాయి. కాబట్టి చాలామంది దానికి అడ్వాన్స్ ఇచ్చేసారండి, కొన్ని కోట్ల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చేసి చనిపోయిన తర్వాత కూడా మా బాడీస్ అనేటువంటి లెగుస్తాయి, ఆ టెక్నాలజీ వచ్చేస్తుంది అనే ఆలోచనతో చనిపోక ముందే ఎలాగైతే అవయవ దానం ఎలా చేస్తామో శరీరాలను దానం చేశారు. ఆల్రెడీ చనిపోయిన శవాల మీద ఆల్రెడీ ల్యాబొరేటరీస్ మీదలో పరిశోధనలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి మనిషి అనుకుంటే ఏదన్నా సాధించగలడండి. మనిషి అనుకుంటే సాధించలేనిది ఏదన్నా ఉందంటే దేవుని దగ్గరికి వెళ్ళడం, దే దేవుని రాజ్యానికి వెళ్ళడం. అది మనిషి అనుకుంటే సాధించేది కాదు, దేవుడు అనుగ్రహిస్తే మాత్రమే అనుగ్రహ జరిగేది అది. అది తప్ప అన్నీ చేయగలడు మనిషి, అంత జ్ఞాని, ఎందుకంటే దైవస్వరూపం కలిగి ఉన్నవాడు కనుక. కాబట్టి రెండు వేల ముప్పై సంవత్సరానికల్లా మనిషి మరణించకుండా టెక్నాలజీ రావడం, ఆల్రెడీ వెయ్యి మంది అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవడం ఈ జర్మనీ వాళ్ళకి కొన్ని కోట్లు పెట్టేసి మన మా శవాన్ని కూడా బాడీస్ని కూడా పునర్జీవంలోకి నడిపించగలిగే టెక్నాలజీ వస్తుందనేటువంటి ఒక అభిప్రాయంతో నమ్మకంతో వీళ్ళు ముందుకెళ్ళిపోతా ఉన్నారు. మొట్టమొదటి ఆధారం ఇది. పొరపాటును కూడా ఆదాముని అవ్వని ఎలాగైతే జీవవృక్ష ఫలాన్ని భుజించకుండా ఆపేశాడో మనిషి ఆ పరిస్థితికి వచ్చేటప్పటికి ఖచ్చితంగా ఆపేస్తాడు, ఈ లోపలే దేవుడు వస్తాడు అనేటువంటి ఒక గట్టి నమ్మకంలో నేను వెళ్తా ఉన్నానండి. రెండోది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారు భూకంపాలు వస్తాయి, యుద్ధ వార్తలు వింటారు, కరువులు సంభవిస్తాయి, పెస్టిలెన్సెస్ వ్యాధులు వస్తాయి అనేదే పట్టుకుంటున్నారు తప్ప మీరు రెండు విషయాల్ని దేవుడు గమనించాడు, గమనించమన్నాడు. ఏంటో తెలుసా? మత్తయి సువార్తలో ఇరవై నాలుగో అధ్యాయంలో ఉంటుంది, ఆ దినములు నోవాహు దినముల వలె ఉండును, వారు త్రినుచు త్రాగుచు ఉండగానే హఠాత్తుగా జలప్రలయం వచ్చి ఎలాగైతే వాళ్ళు నాశనం చేసిందో ఆ విధంగా నాశనం రాబోతుంది అని దేవుడు హెచ్చరించాడు. నోవాహు గురించి మాట్లాడాడు, లోతు గురించి కూడా మాట్లాడాడు. నోవాహు గురించి మాట్లాడిన సందర్భాన్ని, లోతు గురించి మాట్లాడిన సందర్భాన్ని బట్టి అనుకోని విధంగా హఠాత్తుగా వచ్చేదే ఈ దొంగ వలె వచ్చే రహస్య రాకడ అని అనుకుంటున్నారు. కానీ వాస్తవానికి నోవాహు జలప్రలయం రావడంలో కారణం మనుషుల యొక్క పాపం ఒక్కటే కాదు, నెఫీలియన్లు అనేటువంటి వాళ్ళు అప్పుడు ఉన్నారు. దేవుని కుమారులు వచ్చి మనిషి కుమార్తెలతో కలిసి పెండ్లాడుచు కట్నములు ఇచ్చుకొనుచున్నటువంటి సమయంలో nephilim అనేటువంటి వాళ్ళు పుట్టారు. జెనెటిక్స్ని పూర్తిగా వ్యతిరేకంగా, అంటే హ్యూమన్ హైబ్రిడ్స్ అనేటువంటి వాళ్ళు పుట్టారు.
అంటే దేవుని యొక్క సృష్టికి వ్యతిరేకమైనటువంటి సృష్టి జరిగింది అక్కడ. మనుషులు పుట్టడం అనేటువంటి జరిగింది నోవాహ కాలంలో. నెఫీలియన్లు ఉంటారు అనేది నూటికి నూటి శాతం నా నమ్మకం అండి. వాళ్ళు పుట్టారన్నది నూటికి నూటి శాతం నా అభిప్రాయం. కాబట్టి హ్యూమన్ హైబ్రిడ్స్ వాళ్ళు, ఇన్బ్రీడెడ్ హైబ్రిడ్స్ వాళ్ళు, మనిషికి దేవదూతకి మధ్యన పుట్టినటువంటి హైబ్రిడ్స్ వాళ్ళు. వాళ్ళు బాగా భారీ శరీరాలు అయిపోయి మనుషులను తినడం, జంతువులు తినడం అనే కార్యక్రమంలో వాళ్ళు ముందుకెళ్ళారు కనుక ప్రళయంతో మొత్తం అందరినీ వాళ్ళ దేవుడు నాశనం చేసేసాడు. వాళ్ళు ఎక్కడ తప్పించుకుంటారో అనేటువంటి కారణంతో పెద్ద పెద్ద చెట్లు ఉండేవి. ఆ చెట్లను కూడా దేవుడు నరికించేశాడు దేవదూతలను పంపించి. అవి ఇప్పటికీ కూడా దొంగల వలె ప్రపంచవ్యాప్తంగా చాలా చోట్ల కనబడతా ఉన్నాయి. కాబట్టి హ్యూమన్ హైబ్రిడ్స్, జపనీస్ వాళ్ళు కూడా హ్యూమన్ హైబ్రిడ్స్ అనేటువంటి తయారు చేస్తున్నారు. మనిషికి జంతువుకి మధ్యన ఇన్బ్రీడింగ్ జరుగుతుంది, డిఎన్ఏ మార్పు చేసి అక్కడ హ్యూమన్ హైబ్రిడ్స్ అనేటువంటి దాన్ని జరిగిస్తున్నారు. పది సంవత్సరాల క్రితమే మొదలుపెట్టారు. ఆల్రెడీ ఇది దగ్గరికి వచ్చేసిందనే వార్త నాకు నిన్న సాయంత్రం వచ్చింది. కాబట్టి అది దేవుడు జరగనివ్వడు. అలాంటి పరిస్థితి కంటే కూడా ముందుగా దేవుడు వచ్చేస్తాడు అనేటువంటిది నా నమ్మకం అండి. నెఫీలియన్లను బట్టి ఎలాగైతే, హ్యూమన్ హైబ్రిడ్స్ని బట్టి ఎలాగైతే జలప్రలయం వచ్చిందో, ఇప్పుడు కూడా హ్యూమన్ హైబ్రిడ్స్ అనేటువంటిది తయారు చేసేటువంటి ఆలోచనలో మనుషులు వెళ్తున్నారు కనుక ఖచ్చితంగా దేవుని యొక్క రాకడ ప్రళయం వల్లే వస్తుంది అనేటువంటిది గట్టి నమ్మకం. ఇది రెండోది. మూడోగా లోతు దినములలో జరిగినట్టు జరుగును అన్నాడు ఆయన. అప్పుడు కూడా హఠాత్తుగానే అగ్నివర్షం కురిసింది వాళ్ళ మీద. సొదొమ గొ గొమొర్రా మీద భయంకరమైనటువంటి సల్ఫర్ అనేటువంటిది కురిసింది. అయితే హఠాత్తుగా వచ్చింది అనేటువంటిది ఒక్కటే మనం చూసుకోవడానికి వీల్లేదు, కానీ ఖచ్చితంగా ఆ రోజుల్లో జరిగే పరిస్థితులను కూడా గమనించాలి. లోతు దినాల్లో జరుగుతున్నటువంటి సొదొమ గొమొర్రాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితి ఏంటి అంటే, పురుష సంయోగం అనేటువంటిది అలవాటు పడిపోయినటువంటి మనుషులు వాళ్ళందరూ కూడా. దేవుడు ఒక పురుషుణ్ణి ఒక స్త్రీని కలిగి చేశారు. పురుషుడు స్త్రీ మాత్రమే మాత్రమే వివాహం చేసుకోవాలి, అంతే తప్ప పురుషుడు పురుషుల్ని, స్త్రీలు స్త్రీల్ని పెళ్లి చేసుకోకూడదని చెప్పి ధర్మశాస్త్రంలో దేవుడు ఎప్పుడో ఖండితపూర్వకంగా రాసి ఉంచేశాడు. అయితే సొదొమ గొమొర్రా యొక్క పరిస్థితి ఎలా ఉండేదంటే, మగాళ్ళు చంటి బిడ్డలు లేదు, ముసలి వాళ్ళు లేదు, అందరూ మగాళ్ళతోనే సంపర్కం పెట్టుకునేటువంటి పరిస్థితులు ఆ రోజులు. ఆ రోజుల వలె ఈ దేవుడు రాకడ దినాలు కూడా ఉంటాయి అంటున్నాడు ఆయన. ఏ అంటే ప్రస్తుతం కానీ మీరు చూస్తే సొదొమ గొమొర్రాలో ఎలాగైతే పురుష సంయోగం అనేటువంటిది కనబడుతుందో, విచ్చలవిడిగా స్వాతంత్రత వచ్చేసిందో, ప్రపంచంలో ఉన్న ఇంచుమించు అన్ని దేశాలు పురుష సంయోగానికి, Gay కల్చర్కి పూర్తి అంగీకార అంగీకారం ఇచ్చారని మీకు తెలుసా? చాలా దేశాలు మనం మనకు తెలియట్లేదు. లోతు దినాల్లో ఎలాగైతే Gay culture అనేటువంటిది ఉందో, ప్రస్తుత ప్రపంచంలో Gay culture ఎక్కువైపోతుంది. అలాంటి దేశాల్లో ఐస్లాండ్, స్వీడన్, నార్వే, అమెరికా, ఇలాంటి అనేక దేశాలు, Denmark, Netherlands, Belgium, Malta, Canada, Spain, New Zealand, Thailand, Estonia, Cuba, Costa Rica, U K, Hong Kong, ఇవన్నీ కూడా రోజు రోజుకి కూడా Gay culture ఎక్కువైపోతున్నటువంటి పరిస్థితులు అండి. అక్కడ కూడా అంతా కూడా ఎక్కడ పడితే అక్కడ ఎక్కడ పడితే అక్కడ సేమ్ సెక్స్ మ్యారేజ్ అనేటువంటి దానికి పూర్తి అంగీకారం ఇచ్చేశారు, పూర్తి అంగీకారం ఇచ్చేశారు. కాబట్టి ఇండియాలో కూడా వచ్చేసింది ఇది. ఇండియాలో కూడా సేమ్ సెక్స్ సెక్స్ మ్యారేజ్ చేసుకోవచ్చు అనేటువంటి చట్టం కూడా వచ్చే అవకాశం దగ్గరగా ఉంది. ఆల్రెడీ ఇండియాలో చాలామంది గేస్ ఉన్నారు. నేను తమ్నెల్లో కూడా Obama గారిని నేను పెట్టాను. అలాగే ఏగా ఒక ఒక ఫోటోను కూడా అక్కడ యాడ్ చేశాను. ఎందుకు యాడ్ చేశానో కూడా చెప్తాను. మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోనే చాలామంది గేస్ ఉన్నారు, పురుష సంయోగులు ఉన్నారు. పేర్లు నేను చెప్పాలనుకోవట్లేదు. Obama అనేటువంటి వాడు ఒక Gay. చాలా Gay culture అనేది ఆంధ్ర తెలంగాణలో ఎక్కువైపోయింది. Gay పబ్స్ ఎక్కువైపోయినాయి, Gay culture ఎక్కువైపోయింది, Gay మ్యారేజెస్ ఎక్కువైపోయినాయి. ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి ఎక్కువైపోతున్నాయి. టెక్నాలజీ పెరుగుతుంది, ట్రెండ్ పెరుగుతుందని మీరు అనుకుంటున్నారు. కానీ సొదొమ గొమొర్రా లోతు దినముల వంటి దినములు వచ్చినాయి అనే విషయాన్ని మీరు గమనించుకోలేకపోతున్నారు. లోతు దినాల్లో ఎలాగైతే ప్రళయం వచ్చే ముందు, అగ్నివర్షం కురిసే ముందు ఎలా జరిగిందో అదే పరిస్థితి ప్రస్తుత ప్రపంచవ్యాప్తంగా జరుగుతుందండి. పురుష సంయోగం అనేటువంటిది ఎక్కువైపోయింది. Gay మ్యారేజెస్ విచ్చలవిడిగా కేరళలో అయితే నేను చెప్పక్కర్లేదు, హైదరాబాద్లో అయితే నేను చెప్పక్కర్లేదు, బెంగళూరు యూత్ అయితే నేను చెప్పవసరత లేదు, చెప్పవసరత లేదు. నేను ఇంటర్ కాలేజ్ చదువుతున్నప్పుడు ఈ కల్చర్ అనేటువంటిది మాకు కనబడింది. కానీ ఇప్పుడు మరింత ఎక్కువైపోయింది. ఎక్కువైపోతుంది దాన్ని బట్టి మనం చూసి చూన్నట్టుగా మాట్లాడి మాట్లాడినట్టుగా వదిలేయకూడదండి. ఒకటే చెప్తున్నాను, లోతు దినాలు వంటి దినాల్లో మనం ఉన్నాం, నోవాహు దినాలు వంటి దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి త్రినుచు త్రాగుచు హ్యాపీగా ఉన్నటువంటి సమయంలోనే అనుకోని సమయం మందు ఆయన వచ్చి వెళ్ళిపోతాడు. చా వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది, యుద్ధాలన్నీ స్లో అయిపోతాయి, ప్రజలందరూ హ్యాపీగా ఉంటారు, ఏ గొడవ లేదు, ఏ సమస్య లేదు, ఏ ఇబ్బంది లేదు, హమ్మయ్య అని చెప్పి లోకం నెమ్మదిగా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే రహస్య రాకడ జరుగుతుందండి. అనుకోని సమయం అందే దేవుని యొక్క రాకడ జరుగుతుంది. ఇవన్నీ కూడా రాకడ సూచనలండి. అన్నీ జరుగుతున్నాయి, యుద్ధాలు జరుగుతున్నాయి, భూకంపాలు జరుగుతున్నాయి, వ్యాధులు వస్తున్నాయి, కరువులు వస్తున్నాయి, లోతు దినాల వంటి కల్చర్ ఎక్కువైపోతుంది, నోవాహు దినాల్లో ఉన్నటువంటి కల్చర్ ఎక్కువైపోతుంది, ఇన్బ్రీడ్ అవుతున్నారు, హ్యూమన్ డిఎన్ఏతో మార్ఫింగ్ చేస్తున్నారు, హ్యూమన్ డిఎన్ఏని యానిమల్ డిఎన్ఏ డిఎన్ఏని కలిపి ప్రకృతికి వ్యతిరేకమైనటువంటి దేవుని సృష్టికి విభిన్నమైనటువంటి సృష్టిని జరిగించబోతున్నారు. అన్నిటికీ మించి మనిషి చనిపోకుండా టెక్నాలజీని కూడా రెడీ చేసేసారు.
రెడీ చేసేసారు. కొన్ని బయటకు వస్తున్నాయి, కొన్ని అయితే చాలా రావట్లేదు బయటికి. వీటన్నిటి బట్టి మనం అర్థం కావాల్సింది ఒకే ఒకటండి, దేవుని రాకడ సమీపంగా ఉంది. మనం అంత్య దినాల్లో ఉన్నాం. రానే ఉన్నవాడు ఆలస్యం చేయక త్వరగా వచ్చుచున్నాడు. ఈ మాట దేవుడు వచ్చినా రాకపోయినా నా కడ ఊపిరి వరకు చెప్తాను, దేవుని రాకడికి సిద్ధపడండి, దేవుని రాకడికి సిద్ధపడండి అని. కాబట్టి నా మాటని ఈ రోజున చాలామంది తప్పుగా తీసుకోవచ్చు, చాలామంది అలాగే చెప్తారు లేండి అన్నట్టుగానే తీసుకోవచ్చు. కానీ ఒక రోజు రాబోతుంది, నేను కానీ క్రైస్తవ లోకం కానీ పరిశుద్ధుల సమూహం కానీ మాయమైపోయేటువంటి రోజు ఒకటి రాబోతుంది. ఆ సమయంలో విడవబడిన వాళ్ళందరూ ఖచ్చితంగా Pastorheman అనేటువంటి ఛానల్ని వెతికి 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 చూడబోయే రోజులు దగ్గర పడ్డాయి, దగ్గర పడ్డాయి. కాబట్టి ఆ పరిస్థితుల్లోకి దేవుడు లోకాన్ని రానివ్వడో, చూస్తూ ఊరుకోడో, ఖచ్చితంగా ఆయన వస్తాడు. వచ్చే కాలం దగ్గర పడింది. నేను బెదిరించడానికి భయపెట్టడానికి మాట మాట్లాడట్లేదు, రక్షించబడ్డానికి, భయంకరమైనటువంటి ఉగ్రత దినాల నుంచి తప్పించబడ్డానికే శత విధాల నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సమయం ఉన్నా సమయం లేకపోయినా, అనుకూలమైన సమయం ఉన్నా ప్రతికూలమైన సమ సమయం ఉన్నా, ఏ సమయంలో అయినా సరే మీ అందరితో ఈ విషయాలు పంచుకొని వీలైనంత మందిని దేవుని వైపుగా నడిపించి ఆత్మలో కట్టాలనేటువంటి తీవ్రత ఆలోచనతో నేను ముందుకు వెళ్తా ఉన్నాను. కనుక దయించి సిద్ధపడండి. దేవుని రాకడ కొరకు ఎదురు చూద్దాం. దేవుని రాకడ కొరకు అనేక మందిని సమకూరుద్దాం. అనేక మందిని దేవుని వైపుగా నడిపించే ప్రయత్నం చేస్తాం. ఇంకా అనేక విషయాలతో మీ అందరి ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. God bless you. God bless you all. Amen, amen, amen.